ఎంత అయింది రేటు?
15,000?
ఏ ఊరన్న మీది? సో ఒకసారి క్వాలిటీ, కలర్, సైజ్ చూడండి ఇది. 14,200 రూపాయలు ఇది. అన్న, మీదే ఈ లాటు? ఈరోజు మిర్చి తీసుకొచ్చారా మార్కెట్కి? మిర్చి తీసుకోవచ్చారా? ఎన్ని బస్తాలు?
నాలుగు బస్తాలు.
నాలుగు బస్తాలా? ఏ ఇయ్యానా? ఇయ్యానా అన్న? తాళ్ళు వచ్చినాయిగా మిగతాయి. ఏ ఊరు మీది?
గొల్లచర్ల.
ఆ?
గొల్లచర్ల.
ఎక్కడది?
మహబూబాద్, మహబూబాద్.
మహబూబాద్, వరంగల్ రోడ్డు అంతే కదా. ఎంత అయింది మంది ఇవాళ రేటు? జెండా.
13,200, 300.
లైట్ మచ్చ ఉంది, లైట్ తెల్లబుర ఉంది అక్కడ ఒక దిక్క. సో ఒకసారి క్వాలిటీ చూడండి, తేజ తాలు అన్ని కొత్తవి. మూడు లాట్లు అయినాయి రేటు. మూడు లాట్లు చెప్తాను ఎంత అయింది అనేది. అదొక లాటు, ఇది ఒక లాటు తాలు. ఇది వచ్చేసి 6,400 రూపాయలు అయితే తాలు అవడం జరిగింది కొత్తవి. సో ఒకసారి క్వాలిటీ, కలర్, సైజ్ చూడండి. ఇది లైట్ మెతకుంది ఇది. ఇది 13,500 రూపాయలు. ఇది ఆరుమూరు 10,800, 10,800. ఫుల్ డ్రై 10,800. ఈరోజు పత్తి రేటు 7,150 రూపాయలు. ఏసీ మిర్చి ధర 15,000 రూపాయలు. కొత్త మిర్చి ధర 15,700 రూపాయలు. గమనించండి రైతులు, రేపు అనగా శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి సందర్భంగా 10వ తారీఖు రేపు సెలవు ప్రకటించడమైనది. పూర్తి ఇన్ఫర్మేషన్ రేపు ఉదయం వీడియో పెడతాను. సంక్రాంతి సెలవులు ఇవ్వటం జరిగింది. ఈ విషయాన్ని గమనించండి రైతులు, రేపు మార్కెట్కి సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.